మన యొక్క సిరిసిల్ల మున్సిపాలిటీ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డులో ముష్టిపల్లి గ్రామంలో ఉన్నటువంటి మన ముద్దుబిడ్డ, మరి భారత సైన్యంలో సహస్ర సీమాబల్ దానిలో అసిస్టెంట్ కమాండర్గా మరి ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈరోజు మన యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా ముష్టిపల్లి గ్రామానికి రావడం, మరి అది రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ ఒక్క పోస్టు మనం మన యొక్క గ్రామానికి సంబంధించినటువంటి మన యొక్క ప్రదీప్ గౌడ్ గారిని ఈ గ్రామ ప్రజలందరూ కలిసి చాలా గర్వపడుతున్నారు. ఈ యొక్క పోస్ట్ మన యొక్క గ్రామం నుంచి వెళ్ళి నా యొక్క బ్రదర్కి రావడం ఇది చాలా సంతోషకరమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని మరి ముందు ముందు కూడా చదువుకున్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా ఇంతకంటే ఇటువంటి పోస్టులు ఇంకా కూడా సాధించాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా మరి తనను ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు నేను పాదాభివందనం చేస్తున్నాను. మరి ఇటువంటి పోస్టు సాధించినటువంటి మరి ఈరోజు ముష్టిపల్లి గ్రామాన్ని మరి తలెత్తుకునేటట్టు చేసినటువంటి ప్రదీప్ గౌడ్ గారిని నేను నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నేను ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి యువతకు నేను విజ్ఞప్తి తెలియజేస్తున్నాను.